ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు మీ పరిస్థితి తెలుసు కదా చాలా మందికి ఇప్పటికి పరామర్శించే వాళ్ళు ఫోన్ లో గాని కనీసం ఫోన్ లో అందరూ జేడి చక్రవర్తి ఎక్కువ ఫోన్ చేస్తుంటారు రెగ్యులర్ గా జేడి చక్రవర్తి ఎక్కువ చేస్తారు మంచి ఫ్రెండ్ కూడా జేడి చక్రవర్తి ఓకే ఒరే ఒరే అనుకుంటూ ఉంటాం ఓకే ఎందుకు అంత అంత అటాచ్మెంట్ వచ్చింది మీకు అంటే రామ్ గోపాలరావు గారు చెప్పేవారు మరి ఎలాగో అని నేనంటే మొదటి నుంచి ఇష్టం కలిసి సినిమాలు కూడా చేసాం ఆనందం ఆనందం శ్రీనివాట్ల గారిది తర్వాత ఫంక్షన్ పునాది రాళ్ళు సినిమా ముందు మీకు వచ్చిందండి ఆఫర్ అది ఎట్లా అంతే ముందు మీకు వస్తే మీరు చిరంజీవి గారికి ఇచ్చారు అలాగే కిడకే ఆఫర్ నాకు వచ్చిన తర్వాత షూటింగ్ చేస్తారు రెండు షెడ్యూల్ అయ్యాయి కూడా అయిన తర్వాత రాజ్ కుమార్ గారు వచ్చారు నన్ను ఒక మీరు యాక్ట్ చేయాలండి వన్ ఆఫ్ ద హీరో అంటే నాకు అగ్రిమెంట్ ఉందండి కిళకీ పోవడం వల్ల అయిపోయా రిలీజ్ అయ్యే వరకు నువ్వు పిక్చర్ యాక్ట్ చేయకూడదు అని చెప్పి చిరంజీవి గారు ఉన్నాడు వర్పాస్ అదన పేరు అప్పుడు ఓకే వర్పాస్ ఉన్నాడు మంచిగా ఇన్స్టిట్యూటే పెట్టుకోండి మీరు ఇంట్రెస్ట్ ఉంటే మరి చిరంజీవితో వాడు మాట్లాడాడు మాట్లాడి అతను పెట్టుకోవడం తప్ప నా వల్ల వచ్చింది అనుకోవడం ఇది అవుతుంది ఆయన లక్ బాగుంది నేను చేయడం కుదరకు ఆయన చేశాడు తప్పితే నా వల్లే ఆయన సినిమా వచ్చిందని చెప్పడం అదే మీ వల్ల వచ్చిందని కాదు మీరు మీరు అక్కడ చేయకపోయేసరికి చిరంజీవి గారికి అంతే అంతే వచ్చిందావడికి మొగుడు లాంటి సినిమా మీరు మీరు ప్రొడ్యూసర్ గా దానికి ప్రొడ్యూసర్ నేను హరిప్రసాద్ అంతా అంటే ఎందుకు చిరంజీవి గారు ఆ టైంలో లో మీకు బ్రేక్ ఇద్దామని ఇచ్చారా ఇప్పుడు ఎట్లా మీ బ్రేక్ ఇద్దామని ఇచ్చారు లేదు అంటే సినిమా చేయాలని చెప్పి ముందు హరిప్రసాద్ అడిగాడు చిరంజీవి గారితో సినిమా చేద్దాం బాగుంటుంది మనకు కూడా ఫైనాన్షియల్ కూడా బాగుంటుంది అంటే అప్పుడు నేను నేను హరిప్రసాద్ నాన్నరావు రెగ్యులర్గా ఆయన దానికి వెళ్ళాను చిరంజీవి గారు ఆయన ఎక్కడ షూటింగ్లో ఉన్నా కూడా మీరు మీరు ఇవ్వాల్సి చిరంజీవి అంటే సరే ఫైనాన్షియల్ మీకు కూడా ఇంకా స్టా బలపడతారు అని చెప్పి ఆయన సమాజం అలాగా ఓకే ఇప్పుడు ఎముడికి మొగుడు తర్వాత మీరు మళ్ళీ తీసిన సినిమాలు పరుగో పరుగు అలాంటి చిన్న సినిమాలకు వెళ్ళిపోయారు మళ్ళీ ఒక రేంజ్ మళ్ళీ అలాంటి ఒక స్టా స్టార్ తో తీసిన సినిమాల తర్వాత మళ్ళీ ఎందుకు పెద్ద సినిమాలు చేయలేకపోయారు మీరు చేయలేకపోయిన మళ్ళీ డేట్స్ కోసం డైనమిక్ మూవ్ మేకర్స్ అని ఆయన పేరు మీద పెట్టిన బ్యానర్ అది మళ్ళీ ఆ బ్యానర్ చేస్తే మళ్ళీ చిరంజీవి గారితో చేయాలి తప్పితే ఇంకో హీరోతో చేయకూడదు అనే డెసిషన్ ముందే తీసుకున్నాం ఇవి మరి పరుగు పరుగు ఇవి వేరే బ్యానర్లు పరుగు పరుగు వేరే బ్యానర్లో సార్ దానికి మీరు మేకర్స్ నేను ఒక్కరే హరిసాద్ కంప్లీట్ చేశాడు ఓకే ఓకే మీరు ఇప్పుడు హెల్తీగా ఉన్నారు యాక్టివ్గా ఉన్నారన్న విషయం ఏదో నాలుగు గొడవల మధ్య తెలుసు కానీ ఇండస్ట్రీకి ఆ హింట్ పంపించారా మీరు నేను యాక్టివ్గా ఉన్నాను ఐఎమ్ రెడీ టు డూ అనేది ఎన్టీవీ ఇంట్రో చేసినప్పుడు చెప్పాను మళ్ళీ యాక్ట్ చేస్తున్నాను వచ్చింది ఇలా పూరి జగన్నాథ్ గారు తమ్ముడు హీరో చేసి పిక్చర్ చేస్తాను చెప్పాను ఆ తర్వాత మరి ఈ సినిమా వచ్చింది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఏమన్నా కరెక్ట్గా గ్యాట్స్ ఇచ్చి పికప్ అని నమ్మకం నాకు గ్యాట్లు వస్తాయని అనుకుంటున్నాను అది రిలీజ్ అయిన తర్వాత వస్తాయని అనుకుంటున్నాను సో మీరు పర్ఫెక్ట్ ఫిట్ ఆ పర్ఫెక్ట్ ఫిట్ ప్రాబ్లమ్ ఓకే రైట్ అండి మీరు హిట్లర్ సినిమా చేస్తున్నప్పుడు చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు అప్పుడు గమ్మత్తైన ఇన్సిడెంట్స్ చెప్తాను జరిగింది హిట్లర్ సినిమా చేసేటప్పుడు తమిళ్ నుంచి అది మలయాళం నుంచి రీమేక్ తెలుగు చేసేటప్పుడు ఆ సినిమా అని అడిగాడు నన్ను చిరంజీవి గారు ఎందుకు సినిమా టెండర్ నేను చేస్తాను చిరంజీవి చిరు అంటే చేయరా అని ఆ షార్ట్ జరిగేటప్పుడు చూసేవాడు ఆయన ఎలా చేస్తాను ఆ పౌడర్ సీన్ ఇవన్నీ దగ్గర నుంచి చేయించాడు ఆయన పరిగెత్తాను కబడ్డీ కబడ్డీ పరిగెడుతుంటే ఎక్కడ పరిగె ఇక్కడే ఉన్నవారు అని లాగడం ఇవన్నీ కూడా చెప్పి దగ్గర ఆయన తీసాడు ఒక విధంగా చెప్పండి ఆయన దగ్గర చేయించడం ఓకే నేను ఎముడి మోడు చేసేటప్పుడు కూడా ఇంకోటి స్ట్రేట్ అవుట్ చేసిన ఆయన చూసేవాడిని ఎలా ఉన్నాను ఉంటుంటే ఆయన బాగా కరెక్ట్గా ఉంది అది ఇలా కంటిన్యూ అనేవాడు ఆయన బాగా చేసేవాడు ఆయన బాలకృష్ణ అయితే సరే సరే షూటింగ్ గ్యాప్ వచ్చింది అనుకోండి ఎండలో కూర్చునేవాడు మనం ఆయనకు ఎండలో కూర్చోని ఇష్టం నాకు ఇష్టం ఎండలో బాలి షాప్ నేను ఎండలో కూర్చోవాడి ఆయన ఎండలో కూర్చునేవాడు షాట్ పెట్టడానికి అసలు వస్తే డేట్ వచ్చి సార్ ఎండలో కూర్చోండి అయిపోయింది షాట్ మీరు వస్తే ఆయన హీరో గారు వస్తారనేవాడు అలాగుంటే సార్ అలాంటే చిరంజీవి గారిని ఏమని పిలుస్తారు వరప్రసాద్ ఆయన పేరు వరప్రసాద్ ముందు అప్పుడే నేను తమాషా అనేవాడి అతను నాయన చిరంజీవి రెడీ రెడీ ఇన్సిట్యూట్కి వెళ్ళాలి అనేవాడి అప్పుడు ఆయన పేరు చిరంజీవి కాదు వరప్రసాద్ నేను అనేవాడి సరదాగా ఆఖరికి ఆయన పేరే చిరంజీవి అయ్యింది అట్లా జరిగింది అదే తమాషా ఇన్సిడెంట్ ఎలా వచ్చింది ఆ పేరు చిరంజీవి గారు ఆయనకి స్వామి కళ్ళలో చిరంజీవి అని చెప్పినట్టు జరిగింది నేను అంటూ చిరంజీవి లేట్ అవుతుంది అనేవాడిని ఆఖరి ఆ పేరే సెట్లయింది ఆయన అండ్ చిరంజీవి గారి ఫ్యామిలీలో చిరంజీవి గారి తర్వాత మీకు బాగా దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్ ఎవరు చిరంజీవి గారి ఫ్యామిలీలో వదిన గారు చిరంజీవి గారు మిస్సెస్ చేసి వదిన గారనేవాడిని చిరంజీవి అక్కడ హోటల్ గిట్టు బయట తీసుకెళ్ళంటే నాకు చెప్పేవారు సుధాకర్ గారు జాగ్రత్తగా తీసుకెళ్ళండి అంటే హ్యాపీగా నేనే డ్రైవ్ చేసుకుంటూ చిరంజీవిని పక్కన పెట్టుకొని ఆ ఫంక్షన్ ఎక్కడ వెళ్ళి మళ్ళీ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేవాడిని అనమాట అంత ఇంటి పిలిచిస్తూ ఉండేవాళ్ళండి ఓకే ఆమెను వదిన గారు ఉదిన పిలిచేవాడిని ఓకే ఇప్పటికే అంతే కనపడతారు బట్ పవన్ కళ్యాణ్ గారికి మీకు దాకా చాలా దగ్గర సంబంధం అనుబంధం ఉందండి అది ఎక్కడ చెన్నై పోయినప్పుడల్లా మీరు పవన్ కళ్యాణ్ గారు చెన్నై వచ్చినప్పుడల్లా మీ దగ్గర మీతో ఎక్కువ స్పెండ్ చేసేవారని నేనంటే చాలా ఇష్టం అండి పవన్ మేము సుస్వాగతం షూటింగ్ చేసేటప్పుడు నన్ను ఒరే అన్నది అన్నయ్య నేను ఒరే అంటే నాకు అంటే సినిమా కళ్యాణ్జీ కళ్యాణ్ సినిమా కోసం ఏదైనా చేయాలి ఎలాగన్నా చేయాలి అంత సినిమా కోసం కదా బయట కాదు కదా అని తర్వాత అలా యాక్ట్ చేసాము సుస్వాగతం అలా జరిగింది పిక్చర్ ఏదో గోకులంలో సీత గోకులన్ వస్తుంది దానికి అలా జరిగింది అనమాట నా కొడుకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మొన్న వాడు నేను కాదు షూటింగ్ వెళ్ళేటప్పుడు వైజాగ్ మీద వెళ్ళేటప్పుడు అయ్యప్పట్లో కలిశాడు ఆయన పవన్ కళ్యాణ్ ఏంటి ఏంటంటే నేను షూటింగ్ చేస్తాను అను మళ్ళీ షూటింగ్ చేస్తా ఉన్నాయా చాలా సంతోషం ఏ సినిమా అడిగితే వాడు నేను కాదని జరుగుతుంది షూటింగ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట మా అబ్బాయి అప్పుడే టికెట్ లోపలికి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ బాంబేలో ఏదో షూటింగ్ అర్జెంట్కి వెళ్ళాలని చెప్పి బయలుపేడు బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట వాడేది మా వాడైతే అయ్యో డాడీ నేను చూసాను కదా అంటే ఒకసారి ఇంటికి వెళ్దాం లేరా తీసుకెళ్తాను అనేది అతనంటే నాకు అంత ఇష్టం ఇంట్లో అందరికి ఇష్టం హెల్త్ హెల్త్ పరంగా మీకు సమస్యలు వచ్చినప్పుడు చాలా దగ్గర ఉండి మేము ఇది చేశారని విన్నాను నిజంగా ఆయన ఆయన కూడా మీకు వచ్చి బాగా నన్ను పలకరించడం పలకరించడం చిరంజీవి గారు చిరంజీవి చిరంజీవి గారు మిస్సెస్ ఇద్దరు వచ్చారు కళ్యాణ్ మరి రాలేదు అండి మరి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఎప్పుడు మరి మీరు ఈ రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆఫర్ చేయలేదండి ఖుషి తర్వాత ఖుషి తర్వాత ఖుషి తర్వాత చేశాక సినిమా ఖుషి తర్వాత ఎప్పుడు చేశారు మీరు అదే గోకుల ఖుషి తర్వాత గోకుల బిగినింగ్ సార్ గోకుల ముందంటారా అవునా ఖుషి తర్వాత లాస్ట్ మరి ఖుషి తర్వాత చేయనట్టే లేక చేయలేదు చేయలేదు చెప్పండి సినిమా వస్తే చేసేవాడు తప్పితే ప్రత్యేకంగా ఫోన్ చేయడం ఆ క్యారెక్టర్ కాదు నాది చిరంజీవి గారి ఇంట్లో జరిగిన మ్యారేజెస్ అటెండ్ అయ్యారా ఈ మధ్యలో వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ ఇన్విటేషన్ వచ్చిందా సార్ ఇన్విటేషన్ ఇన్విటేషన్ వచ్చేవాడి నేను వెళ్ళడానికి అండ్ మీరు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీరు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అప్పుడు నేను ఆ పార్టీగా నేను కాంగ్ మొదటి మా నాన్న కాంగ్రెస్ నాకు ఆయన రాజశేఖర రెడ్డి గారి పాలసీస్ ఇష్టం అందు గురించి మెంబర్షిప్ తీసుకున్నాను దాంట్లో నేను అంతే అంతే అందు కూడా వెళ్ళాను నేను క్యాన్వసింగ్ కూడా వెళ్ళాను రెగ్యులర్ గా అప్పుడు ఆయన నుంచి ఏం కాల్ రాడదు మీకు చిరంజీవి గారి గురించి నా ఫోన్ చేయలేదు నేను దాని గురించి మాట్లాడలేదు ఎవరు అడగలేను దాని గురించి ఓకే ఓకే మరి నేను టీవీ ఫైల్ కూడా వర్క్ చేశాను అప్పుడు టీవీ ఫైల్ మరి ఆయన తెలుగుదేశం ఆయన నాయుడు గారు టీవీ ఫైల్ వర్క్ చేశాను యాంకర్ గారు యాంకర్ కాదు ఏదో చేసామండి నేను అదే అతికే బేతాం అని ఒకటి చేశాను ప్రోగ్రామ్ చేశాను దగ్గర మార్నింగ్ వెళ్ళి చేయాల్సి వచ్చేది అది అప్పుడు మరి ఆయన తెలుగుదేశం ఆయన మరి నన్ను ఆయన క్యాన్వసింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా జరిగింది సుధాకరణ బాగా జరిగింది సార్ వచ్చేస్తారు కాంగ్రెస్ వచ్చేస్తుంది అని చెప్పేవాడిని నవ్వేవాడు తప్పితే ప్రాబ్లం ఉండదు